జీవా వినాయక. తరుణి కుమారుడౌరా గణనాయక జీవా వినాయక. అయ్య శంకు గంటల్లవాడ గణనాయక జీవా వినాయక. గణనాయక జీవా వినాయక. అయ్యో జీవా వినాయక. తరుణి కుమారుడౌరా గణనాయక జీవా వినాయక. అయ్య శంకు గంటల్లవాడ గణనాయక జీవా వినాయక. గణనాయక జీవా వినాయక. అయ్యో పాదేటి గంటల్లవాడ గణనాయక జీవా వినాయక. పార్వతమ్మ కుమారుడౌరా గణనాయక జీవా వినాయక. కావాలి గుమ్మే గణనాయక జీవా వినాయక. దండముతోటి నిలదొచ్చి గణనాయక జీవా వినాయక. అమ్మవారు కాదు అయ్యా. ఆ కార్య పూజల భాగాలు మాత్రమైనా పూజ నాలుగు భాగాలు చేసిండు. ఒక భాగం అయ్యా. అమ్మవారు మాత్రమైనా సంతోషం పట్టక మాత్రమైనా అవి బయలుదేరిపోతుంది అయ్యా. ముగ్గురు మూర్తులకెల్లా మూలం పోగొచ్చినవమ్మ. ముగ్గురు మూర్తులకెల్లా.
మూలం పోవెచ్చరమ్మ. ఒకరికి కట్టావమ్మ దేవో. మూలమైన ఆదిశక్తి.
ఎడపల్లి గ్రామంలో గత 3 రోజులుగా కౌండిన్య గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ మాత యొక్క మార పండుగ ఉత్సవాలు 3 రోజులుగా జరుగుతున్నాయి. ఈ రోజు మూడో రోజు మరి ఇక్కడ ఎల్లమ్మ మందిరం వద్ద మరి ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం జరిగి, నాగవల్లి కార్యక్రమం జరిగి, తదనంతరం మరి ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదే సమయంలో ఈ యొక్క ఎల్లమ్మ తల్లికి అనుసంధానంగా మరి మాతంగి మాత పూజా కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం కూడా ఎడపల్లి గ్రామ ప్రజలు కూడా ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం నిండుగా ఉండాలని, ఈ ఎడపల్లి గ్రామ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క పండుగను పెద్ద ఎత్తున జరిపినటువంటి, ముందుండి ఆర్గనైజ్ చేసినటువంటి కౌండిన్య గౌడ సంఘం సభ్యులకు, అధ్యక్ష కార్యదర్శి వారందరూ కూడా మా యొక్క ఎంఆర్పిఎస్ తరఫున, మాదిగ దండోరా తరఫున పేరు పేరున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క మాదిగల యొక్క అపురూపమైనటువంటి దైవం మరి మాతంగి మాత యొక్క పూజా కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది.